Hi, hello, నమస్తే, welcome to Maguva channel. Cinema ఇండస్ట్రీలో స్టార్స్గా ఎదిగి ఆ తర్వాత కనుమరుగైన హీరోయిన్స్ చాలామంది ఉన్నారు. కొందరు పెళ్లి చేసుకుని సెటిల్ అయితే మరికొంతమంది మాత్రం వివిధ కారణాలతో సినిమాలకు దూరంగా ఉంటున్నారు. కాగా మరికొంతమంది రాజకీయాల్లోకి రాణిస్తున్నారు. సినీ సెలబ్రిటీలు రాజకీయాలకు రావడం కొత్త ఏమీ కాదు. ఇప్పటికీ ఎన్టీఆర్, కృష్ణ, చిరంజీవి లాంటి సీనియర్ హీరోలు రాజకీయాల్లోకి అడుగు పెట్టారు. ఇక పవన్ కళ్యాణ్, బాలకృష్ణ, రోజా, నగ్మా, ఖుష్బు ఇప్పటికీ రాజకీయాల్లో కొనసాగుతున్నారు. ఇటీవలే కంగనా రనౌత్ కూడా రాజకీయ పార్టీలో చేరడమే కాదు, ఎంపీగా విజయం సాధించారు కూడా. పవన్ కళ్యాణ్ ఏపీకి డిప్యూటీ సీఎం అని ప్రత్యేకంగా చెప్పనాల్సిన అవసరం లేదు. కాగా వీరిలానే ఇప్పుడు మరో సినీ నటి కూడా రాజకీయాల్లోకి అడుగు పెడుతుందని తెలుస్తుంది. ఆమె సీనియర్ హీరోయిన్ ఆమని. అవును, ఆమని త్వరలోనే రాజకీయ పార్టీలో చేరనున్నారని తెలుస్తుంది. నటి ఆమని గురించి ప్రత్యేకంగా చెప్పనాల్సిన అవసరం లేదు. ఎన్నో సూపర్ హిట్ సినిమాలు నటించి మెప్పించారు. ఆమె ఒకప్పుడు హీరోయిన్గా రాణించిన ఆమని ఇప్పుడు సీరియల్స్లో నటిస్తున్నారు. అలాగే పలు సినిమాలో సహాయక పాత్రలను కనిపించి మెప్పిస్తున్నారు. ఇన్నాళ్ళు నటిగా మెప్పించి ఆమె తాజాగా ఓ రాజకీయ పార్టీలో చేరారు. ఆమని భారతీయ జనతా పార్టీలో చేరారు. బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆధ్వర్యంలో ఆమని కాషాయ కండువ కప్పుకున్నారు. ఆమెతో పాటు మేకప్ ఆర్టిస్ట్ శోభలత కూడా బీజేపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా అక్కడ ఉన్నారు. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న ఆమని ఇప్పుడు రాజకీయాల్లోకి రావడం ఆసక్తికరంగా మారింది. కాగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆమని పలు సామాజిక అంశాలపై స్పందిస్తూ ఉంటారు.